హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్తని తెలియజేయడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తీపి వార్తనైతే తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో ఐదు వేల రూపాయలనైతే జమ చేయనున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. ఈ యొక్క కొత్త పథకానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏంటి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని కూడా నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఆ తర్వాత వచ్చేటటువంటి హైప్ పాయింట్స్ కూడా క్లిక్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది, మీరైతే అక్కడ జాయిన్ అవ్వండి. ఇక మనం వీడియో టాపిక్లోకి గనక వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు, పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క బ్యాంక్ ఖాతాలలో ఐదు వేల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క డబ్బులు ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి జమ చేశారు, అదేవిధంగా ఎవరు అర్హులు, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని కనుక మనం ఈ వీడియోలో చూసుకున్నట్టయితే వీడియోని తప్పనిసరిగా చివరి వరకు చూడండి. ఇక్కడ మనం గమనించినట్టయితే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి మహిళల ఖాతాలో ఐదు వేల రూపాయలు జమ అని చెప్పేసి మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే కలంగైర్ మహిళా హక్కు పథకం కింద ఒకటి పాయింట్ ముప్పై ఒక కోట్ల మంది మహిళా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లలో రూపాయలు ఐదు వేల చొప్పున జమ చేసినట్టు తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ తెలిపారు. నెలకి రూపాయలు వెయ్యి చొప్పున ఇక్కడ కలైంగర్ మహిళా హక్కు పథకం అనేది కొత్తగా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఈ పథకం కింద గతంలో ఎలక్షన్ టైంలో హామీ ఇవ్వడం అయితే జరిగింది. వారు హామీ ఇచ్చిన విధంగా నెలకి వెయ్యి రూపాయల చొప్పున రాబోయేటటువంటి ఫిబ్రవరి, అదేవిధంగా మార్చ్, ఏప్రిల్ నెలలకి సంబంధించి మూడు వేల రూపాయలు నెలవారీ వెయ్యి వెయ్యి చొప్పున మూడు వేలు, అదేవిధంగా సమ్మర్ స్పెషల్ అనేటటువంటి దాని కింద కూడా రెండు వేల రూపాయలు అదనంగా యాడ్ చేసి ఈ మూడు నెలలు అదొక రెండు వేలు ఐదు వేల రూపాయలు అనేది వీరైతే మహిళల బ్యాంకు ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు, శుక్రవారం ఎక్స్ ట్విట్టర్ వేదికగా వెల్లడి వెల్లడించడం అయితే జరిగింది. ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే రాబోయే అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా కొందరు తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ పథకాన్ని కూడా అడ్డుకుంటున్నారు అని చెప్పేసి చెప్తున్నారు ఎంకే స్టాలిన్ సీఎం గారైతే. తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి పథకం ఇది. అయితే మీ పిల్లల విద్యా అవసరాలు, మందులు లేదా అవసరమైన ఇతర నిత్యావసరాలు కొనుగోలు చేయడానికి ఈ మొత్తాన్ని ఉపయోగించుకోవాలని నేను సోదరీమణులకి విజ్ఞప్తి చేస్తున్నాను. వీరు ఇస్తున్నటువంటి ఐదు వేల రూపాయలని పిల్లల అవసరాలకి, విద్యా అవసరాలకి వీటికి ఉపయోగించుకోవాలని ముఖ్యమంత్రి గారు సందేశం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తమ డిఎంకే పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళొకసారి గనక వీరిని గెలిపించినట్టయితే నెలవారీ గ్రాంట్ని వెయ్యి నుంచి రెండు వేల రూపాయలకి, అంటే ప్రతి నెల రెండు వేల రూపాయలు కూడా మహిళల ఖాతాలో జమ చేస్తాము అని చెప్పేసి తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనందరికీ తెలుసు, ముఖ్యంగా ఎంకే స్టాలిన్ గారైతే ఇండియా కూటమిలో ఉండడం అయితే జరిగింది. ఇండియా కూటమి అధికారంలోకి వచ్చినా కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా ఈ పథకం అయితే అమలయ్యేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.